Hi friends, welcome to Madhuri tasty food. ఈరోజు ఆలు బజ్జీ చేస్తున్నాను. ఆలు బజ్జీకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూద్దామా? ఆలుగడ్డలు, శనగపిండి, కారం, సాల్ట్, వాము, ఓమా, ధనియా పౌడర్, అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు, ఆయిల్. ఓకేనా ఫ్రెండ్స్, స్టార్ట్ చేద్దాం. ఈ ఆలు బజ్జీ ఈజీగా అయిపోతుంది. ఈ ఆలు బజ్జీలని సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చు. ఇప్పుడు ఆలూని స్లైసెస్గా కట్ చేసుకోవాలి. ఇలా రౌండ్గా కట్ చేసుకోవాలి. ఆలూని బాగా కడిగేసి పెట్టుకోవాలి. చెక్కు తీసే అవసరం ఏం లేదు, ఇలానే వేసుకోవచ్చు. ఇలా వాటర్లో వేసుకోవాలి. ఇలా కట్ చేసుకోవాలి. స్లైసెస్ ఇలా కట్ చేసుకోవాలి. వాటర్ నుంచి తీసి ప్లేట్లో పెట్టుకోవాలి. ఇప్పుడు వాము వేసుకోవాలి. అర స్పూన్ వాము, అర స్పూను ధనియా పౌడర్, అర tea spoon salt, 1 tea spoon కారం, పసుపు కొద్దిగా, అల్లం వెల్లుల్లి పేస్ట్ అర టీ స్పూన్. శనగపిండిని కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ కలిపేసుకోవాలి. ఇలా పిండిని ముందు ఉప్పు కారం అన్నీ కలిసేలా ఒకసారి కలిపేసుకొని ఇప్పుడు వాటర్ వేసుకొని కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ కలపాలి. పిండిని ఇలా కలిపేసుకోవాలి, ఉండలు లేకుండా కలిపేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకొని ఇలా కడాయి పెట్టుకోవాలి. ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఆలూని ఇలా ముంచి పిండిలో ముంచి వేసుకోవాలి. కొద్దిగా బేకింగ్ సోడా వేసుకోవాలి. వేసుకొని ఇలా మిక్స్ చేసుకోవాలి. బేకింగ్ సోడా వేస్తే ఆలు బజ్జీలు క్రిస్పీగా వస్తాయి. పిండిలో ఒక్కొక్క స్లైసెస్ ఇట్లా ముంచి వేసేసుకోవాలి. ఇలా ఒకసారి తిప్పుకోవాలి అన్ని బజ్జీలను. మంటను మీడియం ఫ్లేమ్లో ఉంచి ఫ్రై చేసుకోవాలి. గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు ఇలా వేయించుకొని తీసేసుకోవాలి ప్లేట్లోకి. మళ్ళీ ఒకసారి ఇలా వేసేసుకోవాలి బజ్జీలు. నా వీడియో చూస్తున్న వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకేనా? ఇలా ఫ్రై అయిన బజ్జీని తీసేసుకోవాలి. వేడి వేడిగా ఎంతో టేస్టీగా ఆలు బజ్జీలు రెడీ అయిపోయినాయి ఫ్రెండ్స్. తప్పకుండా ట్రై చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకేనా? బాయ్.